మహాత్మా జ్యోతిబా పూలే హైదరాబాద్ ప్రజాభవన్లో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమాన్ని ఈ నెల 11కు వాయిదా వేసినట్లు మెదక్ జిల్లా కలెక్టర్ ఆదివారం మధ్యాహ్నం 1 గంటల 55 నిమిషాలకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే ప్రజాభవన్ నిర్వహించే ప్రజావాణి కార్యక్రమాన్ని ఈ నెల 11కు వాయిదా వేసినట్లు ప్రజలంతా గమనించాలని ప్రజాపాలన అధికారి డి దివ్య ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు ఆదివారం నాడు సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రజల అర్జీలను స్వీకరించేందుకు ప్రతి మంగళవారం, శుక్రవారం ప్రజావాణి కార్యక్రమాన్ని మహాత్మా జ్యోతిబా పూలే హైదరాబాద్ ప్రజాభవన్లో నిర్వహిస్తారని, అయితే ఈ నెల 10న ప్రజాభవన్లో 16న కేంద్ర ఆర్థిక సంఘంతో ముఖ్యమైన సమావేశం జరుగుతున్న నేపథ్యంలో ప్రజావాణి కార్యక్రమాన్ని మంగళవారం నుంచి బుధవారానికి మార్చినట్లు తెలిపారు. ఈ జిల్లా ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి ఈ నెల 11వ తారీఖు బుధవారం రోజున మహాత్మా జ్యోతిబా పూలే హైదరాబాద్ ప్రజాభవన్ నిర్వహించే ప్రజావాణి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ విషయాన్ని జిల్లా ప్రజలకు గమనించాలని జిల్లా కలెక్టర్ కోరారు.